చక్రాలు అని అన్నారు కదా, ఆ చక్రాలు అని అంటే పాజిటివ్ ఎనర్జీ పాయింట్. మూలాధార చక్రము అంటే ఏంది? భూమి. అది మన ఈ విశ్వంలో ఉండే భూమి ఎలిమెంట్. దానిపైన ఉండేది స్వాధిష్టాన చక్రము అని చెప్పారు. ఆ స్వాధిష్టాన చక్రము అని అంటే ఏంటంటే వాటర్ ఎలిమెంట్. దానిపైన ఉండే మణిపూరకము బొడ్డు దగ్గర ఉంటుందని చెప్పాను కదా, అదేమో అగ్నికి సంబంధించిన ఎలిమెంట్. అంటే సూర్యుడు విశ్వంలో ఉన్నాడు, మనలో అగ్ని. దానిపైన హార్ట్ చక్ర ఇది. ఈ హార్ట్ చక్ర అనేది ఏంటంటే గ్రీన్కి సంబంధించింది, అంటే గాలికి సంబంధించింది. ఈ విశ్వంలో ఉండే గాలి గ్రీనరీ. గాలి ఎక్కడి నుంచి వస్తుందంటే చెట్ల నుంచి వస్తుందని మనం అనుకుంటాం. గాలి మనకు కనిపించదు కాబట్టి. అయితే చెట్ల నుంచి వచ్చే గ్రీనరీ అంటే ఇది మన హార్ట్ చక్ర అనేది ఎట్లుంటుందంటే రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. ఆ చక్రం ఎప్పుడైతే క్లోజ్ అయిపోతుందో సెల్ఫిష్నెస్ వస్తుంది. ఒకళ్ళని చూసి ఈర్ష్య పడతాము, ఒకళ్ళను ప్రేమించలేకపోతాము, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి అలాంటి వాళ్ళకనమాట. అది హార్ట్ చక్ర గ్రీనరీతో ఉంటుంది. ఇది గాలితో సంబంధము కలిగి ఉన్నటువంటి చక్ర. ఇక్కడ విశుద్ధి చక్ర అంటే చక్రం కాదు ఎలిమెంట్ నాన్న, ఇది ఎయిర్ ఎలిమెంట్ అని చెప్పాను. ఇది విశుద్ధి. విశుద్ధి అంటే చక్రము, ఇది ఒక చక్రము అన్నారు వాళ్ళు. అంటే ఆకాశతత్వానికి సంబంధం. అంటే స్కై ఎలా ఉందో ఇది కూడా నీలి రంగులో ఉంటుంది. దాన్ని చూపించడానికే ప్లేవే మెథడ్లో మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే శివుడికి గ్రీన్ కలర్, బ్లూ కలర్ చూపించారు నాన్న. ఇక్కడ బ్లూ కంఠం వేసి చూపిస్తారు. అంటే అంటే ఆకాశతత్వానికి సంబంధించింది ఈ విశుద్ధి. అంటే ఆకాశంలో కూడా శబ్దం ఉంటుంది, అలాగే మనలో కూడా శబ్దం ఉంటుంది. ఈ శబ్దము అనేది విశుద్ధి చక్రము అంటే మాటకు సంబంధించింది. ఎవరైతే అబద్ధాలు చెబుతారో, ఎవరైతే ఇక్కడక్కడ దొంగ మాటలు చెప్తారో చక్రం క్లోజ్ అయిపోతుందన్నమాట. ఎప్పుడు స్వచ్ఛంగా మంచి మాటలనే పలకాలి. ఎవరు చూడరు అనుకోకూడదు. నేను తర్వాత చెప్తాను దాని సంగతి. ఈ విశ్వంలో ఉండే ఆకాశాన్ని చూడకుండానే ఉంటేనే థైరాయిడ్ వస్తుంది, అంటే గురుదోషము అని కూడా అంటారు దీన్ని. ఆకాశతత్వము సంబంధించింది. దీని తర్వాత ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రం అంటే మన శరీరానికి ఎనర్జీ ఇస్తున్న ఎనర్జీ పాయింట్, అదే ఆత్మ. ఇది తెల్లగా ఉంటుంది, ఇది తెల్లగా ఉంటుంది నాన్న, ఇది తెల్లగా ఉంటుంది. ఇదే ఎనర్జీ పాయింట్. ఈ ఆత్మ అనేది ఈ విశ్వంలో ఉండే ఫైవ్ ఎలిమెంట్స్కి, మన బాడీలో ఉండే ఫైవ్ ఎలిమెంట్స్కి కనెక్షన్. తర్వాత ఏమిటిది? సహస్రారం. అంటే ఈ విశ్వం మొత్తంలో ఉండే ఎనర్జీ పాయింట్ని రిసీవ్ చేసుకునే ఒక ఎనర్జీ పాయింట్ మన సహస్రార చక్రము. అంటే ఈ విశ్వం మొత్తం ఎంత ఉందో ఆకాశం పైన, ఇంకా పైన, ఇంకా పైన, అలాగా ఈ విశ్వమంతా ఉండేది ఇది సహస్రార చక్రం. అనంత విశ్వంలో ఉండే విశ్వ చైతన్య శక్తి ఎంతో ఇది మన శరీరంలో ఉండే సర సహస్రార చక్రం అన్నమాట. అంటే ఏంది, ఎనర్జీ పాయింట్ అంతా ఇక్కడ ఉంటుంది అని రికార్డ్ చేసినవన్నీ ఇక్కడ ఉంటాయి. అది కళ్ళతో చూసేది ఎంత, చెవులతో వినేది ఎంత, నోటితో వాసన చూసుకునేది ఎంత, చెవులతో విని నోటితో ముక్కుతో వాసన చూసుకోవడం ఏంటి, నోటితో ఎలా తింటున్నాం, ఈ పంచేంద్రియాలు పంచలు అన్ని రకరకాల నేను అన్నీ ఒక్కొక్కటి చెప్తూ వెళ్తాను నాన్న. చక్కగా అర్థం చేసుకోండి. మనలో ఉండే ఈ ఫైవ్ ఎలిమెంట్స్ను ఛార్జింగ్గా చేసుకునే పద్ధతులు కూడా నేను చెప్తాను. లోపాలుంటే ఎలా ఉంటాయో కూడా నేను చెప్తాను. Thank you.